chuchu TV.
కథల సమయం.
చూచూ, చాచా, చీకు, చీకా అందరూ ఒకటే స్కూల్కి వెళ్లేవాళ్ళు. అది ఎన్నో వరండాలున్న పెద్ద స్కూలు. చాచా చాలా అల్లరిగా ఉండేవాడు. అతను వరండాలో పరిగెడుతూ ఉండేవాడు. ఒకరోజు చాచా చాలా వేగంగా పరిగెడుతూ అనుకోకుండా ఆ వరండాలో నడుస్తున్న ఒక చిన్న కుర్రవాణ్ణి గుద్దుకున్నాడు. ఆ చిన్న పిల్లవాడు కిందపడి దెబ్బ తగిలించుకున్నాడు. జరిగిన దానికి చాచా ఎంతో భయపడిపోయాడు. కాబట్టి కొంతమంది విద్యార్థులు, టీచర్లు వచ్చి ఆ కుర్రవాడికి సహాయం చేస్తుంటే అతను దాక్కుని చూశాడు.
నాకు దెబ్బ తగిలింది.
చాచా తన తరగతి గదిలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అతని టీచర్ మిస్ డోర్తీ అక్కడ ఆ పిల్లలతో ఒక ఆట ఆడుతోంది. కాని చాచా సరదాగా ఉండలేకపోయాడు. అతను ఆ ప్రమాదం గురించి ఆలోచనని ఆపలేకపోతున్నాడు. పిల్లలు, మనం ఒక ఆట ఆడుదామా? నేను మీకు ఒక అక్షరాన్ని చెప్తాను. మీరు నాకు ఆ అక్షరంతో మొదలయ్యే కొన్ని పదాలు చెప్పాలి. ఇప్పుడు మనం ఏ అనే అక్షరంతో మొదలు పెడదాం. ఏతో యాపిల్. సరే పిల్లలు, ఇప్పుడు ఏతో మొదలయ్యే మరో పదాన్ని చెప్పండి నాకు.
యాక్సిడెంట్.
అవును, యాక్సిడెంట్ ఏతోనే మొదలవుతుంది. ఇప్పుడు బి అక్షరంతో మొదలయ్యే ఒక పదం చెప్పండి.
బ్లడ్.
ఇప్పుడు నువ్వు బ్లడ్ అనన్నావా చాచా?
అది నా ఉద్దేశం బర్డ్.
రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
తరువాత క్లాసు మొదలైనా చాచా ఇంకా చాలా బాధపడుతూనే ఉన్నాడు. చాచా, ఈ బోర్డు మీద నేనేం రాశానో లేచి చెప్పు. చాచా. చాచా దేని గురించో బాధపడుతున్నాడని మిస్ డోర్తీకి అర్థమైంది. మిస్ డోర్తీ తనని క్లాస్ నుంచి బయటకు తీసుకెళ్లి మాట్లాడింది. చాచా, నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావా?
అవును మిస్ డోరతి.
చాచా ఆ ప్రమాదం గురించి అన్ని వివరాలు మిస్ డోర్తీకి చెప్పాడు. అయ్యో, ఎవరైనా కుర్రవాడికి ప్రథమ చికిత్స చేస్తే బావుండు.
నాకు తెలీదుగా.
నాతో రా చాచా, ఏం జరిగిందో తెలుసుకుందాం. మిస్ డోర్తీ చాచాని ఆ కుర్రవాడి తరగతి గదికి తీసుకెళ్ళింది. అదృష్టవశాత్తు స్కూల్ నర్స్ అతనికి ప్రథమ చికిత్స చేసింది. అతని దెబ్బ మీద కట్టుకట్టింది. తరువాత చాచా ఆ కుర్రవాడికి సారీ చెప్పాడు.
I'm sorry, ఇదంతా నా పొరపాటే. నేను వరండాలో పరిగెత్తకుండా ఉండాల్సింది.
ఆ పిల్లవాడు చాలా కోపంగా ఉంటాడని చాచా అనుకున్నాడు. కాని ఆ పిల్లవాడు చాలా స్నేహంగా ఉన్నాడు. అతను వెంటనే చాచాని క్షమించేశాడు.
కంగారు పడకు చాచా, అదేదో అనుకోకుండా జరిగింది. కమాన్, మనం స్నేహితులవుదాం. High five.
చాచాకి చాలా హాయిగా అనిపించింది. అతను మిస్ డోర్తీ చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాడు.
Thank you miss Dorothy. నేను ఎప్పుడు వరండాలో పరిగెత్తనని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
మంచిది చాచా. చాచా తన మాటను నిలుపుకున్నాడు. అతను మళ్ళీ ఎప్పుడూ వరండాలో పరిగెత్తలేదు. ఎవరైనా వరండాలో పరిగెట్టడం చూస్తే అతను వాళ్ళని ఆపేసేవాడు.
హే ఆగు, వరండాలో పరిగెత్తకూడదు.
చాచా ఒక అల్లరి పిల్లవాడు. అతనికి ఒంటరిగా తిరగడం అంటే ఎంతో ఇష్టం. ఆ అలవాటు అతని తల్లిని చాలా కంగారు పడేలా చేసింది.
ఇలా చూడు చాచా, నువ్వొక్కడివే బయట అలా తిరుగుతూ ఉండకూడదు. లేదంటే నువ్వు తప్పిపోతావు. నువ్వు నాకు దగ్గరలోనే ఉండాలి, సరేనా?
హో మమ్మీ, నువ్వు అనవసరంగా కంగారు పడకు.
చాచా తల్లి కేవలం అతన్ని భద్రంగా చూసుకోవాలనుకుంటోంది. కాని చాచా ఆమె చెప్పింది ఎప్పుడూ మర్చిపోతుండేవాడు. ఒక్కడే అటూ ఇటూ తిరుగుతూ ఉండేవాడు.
చాచా, దయచేసి వెనక్కి రా.
ఒకరోజు చాచా టీచర్ మిస్ డోర్తీ పిల్లలందరికీ ఒక హోంవర్క్ ఇచ్చింది. పిల్లలు, మీ అసైన్మెంట్ వినండి. ఈరోజు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రుల ఫోన్ నంబర్లని నేర్చుకోవాలి. అలా చేస్తే మీరెప్పుడైనా తప్పిపోయారనుకోండి, మీరు వాళ్ళకి కాల్ చేసి మీరెక్కడున్నారో వాళ్ళకి చెప్పగలుగుతారు. పిల్లలందరూ ఇంటికి వెళ్ళి తమ తల్లిదండ్రుల ఫోన్ నంబర్లని నేర్చుకున్నారు.
4 1 5 3.
అయితే చాచా మాత్రం తన తల్లిదండ్రుల ఫోన్ నంబర్ని నేర్చుకోవడం గురించి పట్టించుకోలేదు. దాని బదులు తన కొత్త బొమ్మ కారుతో ఆడుకోసాగాడు. కొన్ని రోజుల తరువాత చూచూ చాచా పార్కులో ఆడుకుంటున్నారు. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఒక బెలూన్ ఎగురుకుంటూ అటుగా వెళ్లడం చాచా గమనించాడు. అతను దాని వెనకే పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఏ ఆగు, నా బెలూన్! నేను ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి.
వెనక్కొచ్చే చాచా.
కాని చాచా చూచూ మాటల్ని వినలేదు. అతను ఆ బెలూన్ వెనక పరిగెత్తాడు. తను ఎటు వెళ్తున్నాడో కూడా గమనించుకోలేదు.
నేను నా బెలూన్ని సంపాదించేశాను.
కొద్దిసేపటికి చాచాకి తాను తప్పిపోయానని అర్థమైంది.
హా? నేను ఎక్కడున్నాను? ఈ వీధి చాలా కొత్తగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రానే లేదు.
చాచా భయపడిపోయాడు. ఒక చెట్టు కింద కూర్చుని ఏడవడం మొదలుపెట్టాడు.
నేను మా మమ్మీకి ఫోన్ చేస్తే బాగుండు, కానీ నాకు ఫోన్ నెంబర్ తెలీదే.
చూచూ ఎంతో వెతికింది, కాని చాచా ఎక్కడా కనిపించలేదు. అదృష్టవశాత్తు ఆమె తన పిన్నింటికి దగ్గర్లో ఉంది. అక్కడ్నుంచి తన తల్లికి ఫోన్ చేయగలిగింది.
హలో అమ్మా, నేను చూచూని మాట్లాడుతున్నాను.
చూచూ తల్లి ఏం జరిగిందో వినగానే గబగబా బయటికొచ్చింది. ఆమె ఆట స్థలానికి రాగానే చూచూ ఆమె కారులోకి ఎక్కింది. తాను చాచాని చివరిగా ఎక్కడ చూసిందో చెప్పింది.
చాచా ఆ వీధిలోకి పరిగెత్తాడు. సరే, అయితే అటే వెళ్ళి ఒకసారి చూద్దాం.
కారు మెల్లిగా ఆ రోడ్లో ముందుకు వెళ్లసాగింది. చాచా ఆ కారు హారన్ శబ్దాన్ని గుర్తుపట్టాడు.
ఆ శబ్దం మా కార్లాగే ఉంది. అంటే మమ్మీ ఇక్కడికి దగ్గరలోనే ఉండాలి.
చాచా లేచి నిలబడి వాళ్ళమ్మని గట్టిగా పిలిచాడు.
మమ్మీ, చుచ్చు, నేను ఇక్కడున్నాను.
చాచా అదృష్టవశాత్తు అతని తల్లి చూచూలు చాలా తొందరగానే అతన్ని కనిపెట్టారు.
అమ్మా, అదిగో చాచా అక్కడున్నాడు. హా, దేవుడి దయా.
చాచా చూచూని తన తల్లిని చూసి చాలా సంతోషించాడు. అతను వాళ్ళిద్దర్నీ గట్టిగా హత్తుకున్నాడు.
మీరిద్దరూ కనిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా భయపడిపోయాను.
నువ్వు కనిపించినందుకు మాకు ఆనందంగా ఉంది చాచా.
చాచా తను మళ్ళీ ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్ళనని మాటిచ్చాడు. తను మళ్ళీ ఎప్పుడైనా తప్పిపోతే కాల్ చేయడానికి అతను తన తల్లి ఫోన్ నంబర్ని కూడా నేర్చుకున్నాడు.
4 1 5 3.
మనం దాని మీద ఒకటి రాపిద్దాం, అదే హ్యాపీ బర్త్డే మామ్. ఫ్రూట్స్ అన్ని తినేసావా? అయిపోయింది. గుడ్.
అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.